మా చెల్లున్నది ఇప్పుడు నీసు. మొన్ననే తీసిన దాన్ని పాములకెళ్ళి.
నువ్వు డొక్కులారి పోయినావా?
ఏం పాములకి వెళ్ళి తీసినవే? కోళ్ళ పాములా?
ఇక కాదా, 35 ఏళ్ళు అవుతుంది ఇంకెంత.
కోళ్ళ పాము కాదురా బాడికావు, మనసుల పాము మల్టీ స్పెషాలిటీ అల్లకెళ్ళి తీసిన.
మల్టీ స్పెషాలిటీ.
నా నా చెల్లె నీ కొడుకును ఉత్తగానే చెప్పని పెళ్లి అమ్మ అనతట్టు చేపిస్తుంది.
అవునా బిడ్డ? మరి పిలువు మీ చెల్లెను.
కళా గిరాకచ్చింది రారా.
అక్కాయి రోజు నేను ఓన్నాను అక్క, నువ్వు ఎలొక్క రోజు
అయ్యో నేను పోయేదాన్ని అయినాక నీ అమరాతం గిట్టెందుకుంటునే చెల్లు? మీ అమరాతాలు అడుగు పట్టి పోదునే నేను ఉత్తగానే. నేను పోయేదాన్ని అయినాక మిమ్మల్ని ఎవరు తేకునే.
ఏంది?
ఆయన మాట్లాడేది తెలివి కావన్నే పోతిరి సేతిరి అత్తిరి సప్పుడేక వంటిరి. ఒకడు ఫోన్ చేసి ఇడవన ఇడవన, ఒకడు ఫోన్ చేసేమో పచ్చారులు అడిగి ఆగో ఈ కర్రను నమ్ముకుని ఈ కర్ర పంత వాలుగుతుంది, కుర్చీ వాలుగుతుంది మరి పైన. ఒకళ్ళేమో నిద్రేమో నీరా. ఇక ఈయన ఫోన్ చేస్తే ఫోన్ మీద ఫోన్ గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు
బల్
ఏం గుద్దుతాడే, ఏం గుద్దుతాడే?
వండనన్నా వండని సిచ్చు 4 సార్లు వేస్తాడు. ఇక నాలుగో సారికి పని చేసుకుంటాడు. ఇక ఇన్నవా? ఇక గిట్ల ఫోన్ చేసినాక మాట్లాడుడే తెలివి కావన్నీ, చేసుడు కాదే గొప్ప. చెల్లే మనం చేస్తేనే బతుకుతాం, ఇట్లా అంటే బతుకుతాం రా.
ఇక నువ్వు ఎన్నడే చేసేది, ఇక నువ్వు ఎన్నడే చేసేది.
అక్క మరి ఎటు అన్నే?
ఇగో త్రిలోక ఈరన్నాట ఉక్కుమాలదేవి కొడుకు ఇట్లా పోయేత్తకంతే అట్లా పోయి ఇట్లా పెళ్లి చేయి అని అమ్మనట నాట్యం చేసి రావాలకంతే
అంతేనా? అంతే కదా.
గంతే.
మరి వాళ్ళు ఇల్లు ఎక్కడ ఉన్నదే?
వచ్చింది తీసుకపోతుంది బిత్తిరి పోరి.
అంటే ఇప్పుడు దొరసాని ముంగడ పోతే వెనక వాళ్ళ
ఈ పోరికి నేర్పలేదా నువ్వు? ఇంకా
ఇప్పుడే కొత్త కొత్తగా ఇప్పుడే
నీ ఇస్తురా నేను.
అలవాటు అవుతుందా?
ఇక నేనే, నా పేరే కలవతి రాణి.
ఇప్పుడిప్పుడే కళావతి రాని నా చెల్లె నీ కొడుకు ఇట్లా కథమే పో.
అంతే అంతే. చిటికేస్తే లొటికేయాలి నీ కొడుకు, కంటి చూపుతోటి చంపేస్తా.
పో.
బిడ్డ, ఏ పిల్లైనా మంచిదే, నాకు లగ్గం చేసుకుంటమ్మా, నాకు పెళ్లి అన్న తట్టు చేయాలి.
అది కంటి చూపుతో చంపుతుంది, ఇగో ఇది కంటి సైగతో చంపుతుంది. నీకు సైగది కావన్నా సూపుది కావన్నా ఏదన్నంటే
చేస్తారమ్మా.
సరే బిడ్డ, ఇక పోదామలమ్మ అని భోగం కలవాతిని తోలుకోని అగో తన భవనాలలో వస్తున్నది ఉకుమాల దేవి.
తీసుకోపో.
తన భవనాలకు ఏనాడు వచ్చిందో కన్న కొడుకు పడక మందిరం లోపల ఎప్పుడు పడుకోని ఉన్నాడు.
దాచి తర్వాత రౌండ్ ఉన్నాడు పోయి అది అర్థమంటే ఇక ఇక్కడ సంసారం పోతుందంటే దాచి వచ్చిందట.
సరే
రౌండ్ ఉన్నాడు. నువ్వు చెప్పని చెప్పని చేసినా నువ్వు చెప్పని పెళ్లి చేయమంటే చేయాలి, ఏం లేదు కంటే.
చేస్తా చేస్తా.
మరి చేస్తావా పాస్ చేస్తావా, నువ్వు ఫెయిల్ చేస్తావా?
ఏ రాజా రాజా, ఓ త్రిలోక వీరన్న రాజా, ఓ రాజా, ఏ రాజా, ఇటు చూడు.
ఎవరమ్మా నీవు?
అయ్యో, నేనెవరిలో నీకు తెలియదా?
నీవెవరు నాకెందుకమ్మా? నాకెవరిక? నిన్ను లేడీస్ చూస్తున్నావు, నన్ను నువ్వే చూస్తున్నావమ్మా.
నేను లేడీస్.
నువ్వు లేడీస్వో కళ్ళు పెట్టిన ఈత పీసువో నాకెవరక?
అయ్యో, నేను అందంగా లేనా?
నువ్వంతంగా ఉంటే నాకేందమ్మా? ఎవరికన్నా చూపెట్టకు, తాడు పట్టుకున్నా చూపెట్టు.
నేను కట్టుకున్న సారి బాగుందా?
మంది ఇచ్చిందేనే మంచిగానే ఉంటుంది,
నేను వేసుకున్న వాళ్ళ బాగుందా?
సూపర్ ఉంటుంది పెట్టుకున్నదేనే.
అంతేనా? నేను అందంగా కనిపిస్తలేనా నీకు?
నువ్వు అందంగా కనిపిస్తే నాకెందుకమ్మా? నీకు అందంగా దృష్టిలో కనిపించుకో.
నీకయిందా పెళ్ళి?
ఏంటిది?
నాకు కూడా కాలే,
మీ అయ్యమ్మ మీద ఇంత మన్ను పోసుకో, మీ మేనమామ మీద ఇంత మన్ను పోసుకో చెప్పన చేస్తాడు.
మేనమామ మీద పోయి వీళ్ళ మామ మీద
నీ అన్నదమ్ముల మీద ఇంత మన్ను పోసుకో.
నాకు కూడా కాలే రాజా. నీకు కూడా కాలేదా రాజా? I love you రాజా.
అట్లాంటి ఏంటిదమ్మా?
నిన్ను నేను ప్రేమిస్తున్నా అన్నట్టు.
ఇంత గడ్డి మందాయి సత్తదట.
గట్లనా?
I love you. నువ్వంటే నాకు లవ్. My Tum Pyaar కర్తా who.
కడతాడు ఇక్కడ ఉన్నాడు, గడపల్లి కాడ ఎరకలు ఇళ్ళల్లో బుద్ధిగా అంటాడు. పోతేనే కడతాడు పో.
నూరు
మొన్న చూస్తే ఎలిగేడు కాడ బస్సు
రాజా,
అన్ని కోతులు కడతాయి, ఉరుకుతాను రోడ్డు పోయి.
ఎలిగేడు పోగా.
ఏ రాజా, నిన్ను చూడబోత కాదు రాజు రాజా.
ఏ
ఈ చల్లడి గాలుపుకు నా మనసు పరుపరు విధముల పరిగెడుతున్నది. త్రిలోక
ఎన్ని పొక్కులు
ఆ కలం మరిసిన, కోయిల గానం మరిసిన, తెల్లార్త చెల్లి నెమలి నాట్యం మరిసిన, హంస నడకను మరిసిన, నేను నిన్ను మరవలేను
అవి దీపో ఓకే లెక్క.
మరి అంత ఆపదేవస్తుంది.
బావయ్యా. రాజా, ఓ రాజా, నవమన్మలకారా, నవమన్మలకారా, నమోహనాంగ రాజా, నన్ను చూసి ఉదయించరా.
ఉదయించారా?
నమోహనాంగ నిన్ను కోరి నేనొచ్చిరా నా రాజా, నన్ను చూసి ఉదయించరా. గట్టిగా.
దాన్ని పట్టుకపో.
అటు నా ఎవరు లేరు, ఇటు నా ఎవరు లేరు, విషములు బలువెక్కెరా నా రాజా, నన్ను చూసి ఉదయించరా.